సందర్భంగా నాకు జీవితంలో ఒక ధన్యమైందని సందర్భంగా నేను భావిస్తాను ఎందుకంటే ఆ వృత్తి నుంచి వచ్చినాం ఆ కులం నుంచి వచ్చినాం మా వాళ్ళ ప్రాణ నష్టాలు జరుగుతూ ఉంటుంటే గ్రామాలకు వెళ్ళినప్పుడు అన్ని రాజకీయ నాయకులు కూడా కొంతమంది చనిపోతురు కొంతమంది భవిష్యత్తులో వృత్తికి పరికి రాకుండా మంచం మీద పడితే ఆ కుటుంబం మొత్తం అస్తవ్యస్తంగా మారిపోయినటువంటి పరిస్థితి జీవితకాలం అంగవైకల్యం అయితే ప్రాణం పోయి జీవితకాలం అంగవైకల్యంతో ఆరోగ్యంగా మరి వైద్య చికిత్స కూడా చేసుకునేటువంటి ఇబ్బంది ఉండేటువంటి పరిస్థితులలో ఈరోజు రెండు మూడు అంశాలను మన తెలంగాణ ప్రభుత్వం పక్షాన ప్రజాపాలన పక్షాన ముఖ్యంగా కుల వృత్తి చేసుకునేటువంటి గీతా కార్మికులు ఈ యొక్క ఈ వృత్తి బాగుంటే కుండలమైనటువంటి కొమ్మరి వాళ్ళు కావచ్చు కమ్మరి వడ్రంగి కావచ్చు అనేకమైనటువంటి కులాలకు సంబంధించి చేయుత వాల్యూ అడిషన్గా ఆ వృత్తులన్నీ కూడా బతికేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఇందులో కావలసిన ప్రధానమైన రెండు మూడు అంశాలు ఒకటేమో రాను రాను వనం అంతరిస్తూ ఉంది ఆ అంతరించే వనంలో రాష్ట్ర శా రాష్ట్ర ప్రభుత్వం పక్షాన అటవీ శాఖ పక్షాన అనేక లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మొక్కలు నాడుతూ ఉన్నాం ఆ మొక్కల వల్ల ఆక్సిజన్ వస్తూ ఉండవచ్చు కానీ ఆదాయం వస్తలేదు మనం ఆదాయం వచ్చే తాటి ఈత మొక్కల్ని పెట్టినట్టయితే ప్రకృతి రీత్యా మొక్కలు నాటినట్టు దాని తరువాత మట్టతో సహా ప్రతి వస్తువు ఈరోజు ఆదాయం వచ్చేటువంటి ఒక అవకాశం ఉన్న మొక్కగా దీన్ని నాటడంలో భవిష్యత్తులో ఆ ఈజీఎస్ కావచ్చు ఇంతరాత్రా ప్రభుత్వ పథకాల ద్వారా ఈ మొక్కలు నాటేటువంటి ఒక కార్యక్రమానికి తాటి ఇత వల్ల ప్రాధాన్యత ఇయాలని సందర్భంగా నేను కోరుతా ఉన్నా అంతేకాదు ప్రభుత్వ స్థలాలు ఎక్కడెక్కడ ఉన్నాయో ల్యాండ్ రియల్ ఎస్టేట్ పెరిగినా ప్రభుత్వం కూడా జాగా గుంజుకోలేనటువంటి విధంగా రోడ్లు కావచ్చు ప్రాజెక్టులు కావచ్చు ఎక్కడెక్కడైతే ప్రభుత్వ స్థలాలు ఉన్నాయో వాటి దగ్గర మ్యాండేటరీగా తాటి ఈత చెట్లు పెంచే విధంగా ప్రభుత్వం ఆదేశాలు ఇవ్వాల్సిందిగా గౌరవ ముఖ్యమంత్రి గారు హృదయపూర్వకంగా కోరుతూ ఉన్నా దాంతో పాటుగా ఈరోజు మరి చనిపోయేటువంటి పాత వాళ్ళకి సంబంధించి కొద్దిగా బకాయిల్ని దయచేసి దాదాపు ఏడు కోట్ల చిల్లర గత ప్రభుత్వం సంబంధించిన బకాయి అయినప్పటికీ కూడా దయతో వాటిని కూడా మరి కేటాయించే విధంగా చేయాల్సిందిగా నేను ఈ సందర్భంగా కోరుతా ఉన్నా దాంతోపాటుగా ఎక్కడైనా గ్రామీణ ప్రాంతాల్లో ఇప్పటికి కూడా ప్రభుత్వ భూమి కొంత పనికి రాకుండా ఉన్నటువంటి భూమిని దయచేసి చెట్లు పెంచుకోవడానికి కూడా గతంలో జివో నెంబర్ ఐదు ఐదు వందల అరవై ఉండే దానికంటే ముందు కోటి వెలుగుల కింద కూడా కార్యక్రమం ఉండే ఈరోజు మళ్ళీ మనం ఒక కొత్త పేరు మీద కాటమయ్య స్థల సేకరణ ఏదైనా పేరు పెట్టి చెట్ల పెంపకం పేరు మీద తప్పకుండా గీతా కార్మికులకు వనాలు పెంచుకోవడానికి ఇవ్వాల్సిందే ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నా దాని తర్వాత ఈరోజు మా వాళ్ళందరూ కోరుతా ఉన్నారు వాళ్ళకు చెట్ల దగ్గరికి పోవాలంటే ఇలా రేపు ట్రాఫిక్ దృష్ట్యా ఇంకా ఇతరత్ర చెట్లు బాగా తిరగాల్సి ఉంటుంది రోజు పది పదిహేను చెట్లు ఎక్కుతారు కాబట్టి వారందరికీ మోపేట్లు కూడా ఇవ్వాలని కోరారు గతంలో ఎప్పుడూ పదేళ్ల కింద ఇచ్చిన తెలంగాణ వచ్చినాక సింగిల్ బెనిఫిట్ లేని కమ్యూనిటీ ఉంటే గీతా కార్మికుల కమ్యూనిటీ ఒక్క రూపాయి కూడా ప్రభుత్వ పరంగా గత పదేళ్లల్లో సహకారం అందలేదు ఇలా గీతా కార్మికులకు ఆదుకునేటువంటి విధంగా మరి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలని సందర్భంగా కోరుతూ ఈ కళ్ళ వృత్తి నామోషి కళ్ళు తాగాలనేటువంటి పరిస్థితి నుంచి పట్టణాల రోడ్లు హైవేల మీద కానీ గ్రామీణ మున్సిపాలిటీ ప్రాంతంలో కానీ మోడల్గా టాడీ నీరా పార్లర్ ఉప హైజెనిక్గా మంచి ఫుడ్తో సహా ఈ కళ్ళును నేచురల్ ప్రొడక్టుని అమ్మే విధంగా మరి ప్రభుత్వం తరఫున అది పిపిపి మోడ సహకార సంఘం ద్వారా ప్రభుత్వం తరఫున ఎట్లయినా కానీ కనీసం నియోజకవర్గం ఒకటి చొప్పున ముందుగా మరి తాడీ నీరా పేరు మీద కళ్ళ వృత్తులను అమ్ముకోవడానికి ఒక వ్యవస్థను ఏర్పాటు చేయాల్సిందిగా నేను మీరు అధికారులను ఆదేశించాలని ఈ సందర్భంగా నేను కోరుతాను తప్పకుండా ఎందుకంటే ఇలా కూడా ఈ కార్యక్రమం చేస్తూ ఉంటుంటే ఏం సాధించారని కొంతమంది కులంలో అన్నప్పుడు చాలామంది ఒక ఆ మాట ఈ మాట మాట్లాడతారు అయినా ఈ సందర్భంగా కారగే గారు ఒక మాట యాదకచ్చింది బక్రీద్ మీద బచర్తో మొహర్ రమ్మే నాస్తాక్తి ముందు ప్రాణం అయితే బతకని అయా ఎవరికైనా ఇంతకంటే ఎక్కువ చేసే ఐడియా ఉండే ఎందుకు చేయలేదని అడుగుతా ఉన్నాం ఇలా ఇవాళ ఈ వృత్తిలో ఒక మార్పు తీసుకురావడానికి అటు బుర్రా వెంకటేశం గారు కావచ్చు ఇలా ఈ యొక్క మౌంట్ యొక్క గుట్టలు ఎక్కేటువంటి వాళ్ళు ఇలా ఈ యొక్క కార్యక్రమం రూపొందించి తాటి చెట్టు నుంచి పడకుండా ప్రాణాలు రక్షించుకున్న తర్వాత మన సంక్షేమము మన అభివృద్ధి గురించి తప్పకుండా ప్రభుత్వంలో మీ బిడ్డగా గౌడుల ప్రతినిధిగా బలహీన వర్గాల ప్రతినిధిగా మన హక్కుల కోసం కుల వృత్తులను కాపాడుకోవడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా సానుకూలంగా ఉన్నారు అందులో భాగంగానే అనేకమైనటువంటి కార్పొరేషన్ కుల గణన అనేటువంటి కార్యక్రమాన్ని భారతదేశంలో బీహార్ తర్వాత మొట్టమొదటిగా శాసన తీర్మానం చేసి నూట యాభై కోట్ల రూపాయలు ఇచ్చి ముందుకు తీసుకుపోతా ఉన్నాం కాబట్టి దయచేసి ప్రతిపక్షాలు ఎన్ని మాట్లాడినా కుల వృత్తికి సంబంధించి అన్ని కులాల యొక్క సంక్షేమం కొరకు పాటుపడే ఈ ప్రభుత్వం తప్పకుండా గీతా కార్మికుల బిడ్డగా ఈ అంశాలను తప్పకుండా పరిగణనకు తీసుకోవాలని గౌరవ ముఖ్యమంత్రి గారు కోరుతూ ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి అందరికీ కూడా వేదిక పెద్దలందరికీ ఇక్కడికి వచ్చేసరి నా కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరు నా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను గౌరవ జిల్లా ఇన్ఛార్జి మంత్రి పెద్దలు శ్రీధర్ బాబు గారిని మాట్లాడి కోరుతూ ఉన్నాను